చదువు ద్వారానే ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చునని మాల మహానాడు నాయకులు ఆర్ఏ చిన్న పేర్కొన్నారు. సోమవారం రాజమహేంద్రవరం రూరల్ మోరంపూడిలో ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. మోరంపూడి, పాత మోరంపూడిలలో ఉన్న అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఆర్ఏ చిన్ని, లింగ రామచంద్రరావు మాట్లాడుతూ గత 35 సంవత్సరాలుగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించి మహిళా హక్కులు కల్పించారని, బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించి వారి అభ్యుదయానికి కృషి చేశారని అన్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా మోరంపూడిలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడంతో పాటు 3000 మందికి భోజనం ఏర్పాట్లను చేసినట్లు తెలిపారు. అలాగే 500 మంది విద్యార్థులకు బుక్స్ పంపిణీ చేసినట్లు వివరించారు. కార్యక్రమంలో ఆర్ఏ నరసింహమూర్తి, లింగ రామచంద్రరావు, రాయి లక్ష్మణరావు, చిత్రపు చిన్ని, వల్లూరి మేజస్, వల్లపు వెంకటేశ్వరరావు, వీర్రాజు, సుందర్రావు, పాత మోరంపూడి, బొర్రా వెంకటేష్, లింగం సత్య, ఇంటి సాయి దుర్గా, మద్దా సత్యనారాయణ, పాత మోరంపూడి, మోరంపూడి యూత్ సర్కిల్ తదితరులు పాల్గొన్నారు.
గారికి శుభాకాంక్షలు. రాత్రి వర్షం వచ్చి కుర్రోళ్ళు మొత్తం ప్రోగ్రాం అంతా ఆగిపోతే మా ఊరి కుర్రోళ్ళు అందరూ నైట్ అంతా నిద్ర లేకుండా ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేసినందుకు మా కుర్రోళ్ళందరికీ రుణపడి, కంపల్సరీగా పెద్దలందరూ రుణపడి ఉంటారు. కసిగా నిద్ర లేకుండా ప్రతి ఒక్క కుర్రోడు కూడా కష్టపడి చేశారండి. ఈ అంబేద్కర్ ఈ జయంతి ఇంత గ్రాండ్గా జరుగుతుందంటే ఆ కుర్రోళ్ళు, ఇదంతా కుర్రోళ్ళు కూర్చోనండి. ఊసు కుర్రోళ్ళు అందరూ రాత్రి అంతా కష్టపడి నిద్ర లేకుండా కష్టపడి చేశారండి. ఆ కష్టమే ఈ ఆలు ఇంత జయాన్ని ఇంత మేము ఇంత ఘనంగా చేసుకుంటాకే ఈ కారణం అయిందండి. నా పేరు లింగం చంద్రరావు అండి. మా కుర్రోళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి పెద్దల ద్వారాగా చేసిన కుర్రోళ్ళందరికీ.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా మోరంపూడి, పాత మోరంపూడి ఎప్పుడు కూడా మేము ఏకస్తులై కలిపి చేస్తాం. అది వేరు ఇది వేరు ఏం కాదు. అది పాత మోరంపూడి అంటాం, ఇది మోరంపూడి అంటాం. పాత మోరంపూడి వారు కొత్త మోరంపూడి వారు కలిపి పెద్దల సహకారంతో ఈ అంబేద్కర్ జయంతిని మేము ఇంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది మోరంపూడిలో. ఈరోజు సుమారు 3000 మందికి వెజ్ నాన్ వెజ్ రెండు కూడా ఉన్నాయి. వెజ్ నాన్ వెజ్తో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మీరు చూసే ఉంటారు రసన అక్కడ కానీ ఇక్కడ కానీ, అలాగే స్వీట్ పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అలాగే సాయంత్రం ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో వారికి బుక్స్ పంపిణీ కార్యక్రమం కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే వారికి సెలవుల వల్ల ఈరోజు స్కూల్కి రాలేదు. రేపు అవి స్కూల్కి తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. మా పెద్దల సమక్షంలో మేము అందరం కలిపి సుమారు ఒక 500 మంది పిల్లలకి బుక్స్ పంపిణీ చేయడం కార్యక్రమం ఉంటుంది. డెఫినెట్గా ఈరోజు సెలవు వల్ల వాళ్ళు కొంతమంది రాకపోవడం వల్ల ఇక్కడ పెట్టలేదు, రేపు పెట్టుకున్నాం ఆ కార్యక్రమం. అయితే ఈరోజు భోజనాల కార్యక్రమం భారీగా ఉంది కాబట్టి మళ్ళీ ఎక్కడ డిలే అవుతుందన్న ఒక ఉద్దేశంతో ఈరోజు పెట్టలేదు, కానీ రేపు డెఫినెట్గా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. కానీ మోరంపూడి, పాత మోరంపూడి అనేది కూడా ఎప్పుడు కూడా మేము గత దగ్గర దగ్గరగా మాకు లింగం నాగేశ్వరరావు గారు చనిపోయారు, ఎక్స్పైర్ అయిపోయారు. ఆయన ఆర్ఏ ఎర్రబాబు గారు, అప్పుడు మేము చిన్నవాళ్ళం, వాళ్ళందరూ కలిపి పోరాటం చేసి మాకు ఇక్కడ బొమ్మ నిలబెడతాం విషయంలో కానీ సుమారు 35-40 సంవత్సరాలు అవుతుంది అది మాకు బొమ్మ నిలబెట్టేటప్పుడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ఆధ్వర్యంలో ఈ బొమ్మ నిలబెట్టుకోవడం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎప్పుడూ కూడా ఇంతే ఘనంగా మేము జయంతి కార్యక్రమాలు చేసాం, ఒక స్ఫూర్తితో, అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తితో. అలాగే ఈ అంబేద్కర్ జయంతి సందర్భంగా నేను కూడా మీడియా మిత్రుల ద్వారా తెలియజేయగలిసింది ఒకటే, ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మన కుల నిర్మూలన జరగాలంటే ఎలా జరుగుద్ది? అది కేవలం ఒక చదువు వల్లే అవుతుంది. చదువుకుంటేనే ఈరోజు ఎక్కడైనా మనుగడ ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అదే చెప్పారు. ఇవాళ కాదు ఏనాడో చెప్పారు ఆయన. 100 సంవత్సరాల చరిత్రని ముందే రాసి మనకి పొందుపరిచారు రాజ్యాంగంలో. ఈరోజు రాష్ట్ర కేంద్ర గవర్నమెంట్ వాళ్ళు రాజ్యాంగాన్ని ఎన్ని రకాలుగా మార్పులు చేసినా పైకి వచ్చి మళ్ళీ మళ్ళీ ఇదే రాజ్యాంగాన్ని ఫాలో అవ్వాలి, అంతే తప్ప వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకునే అవకాశాలు లేవు. అలాగే మహిళలకి సమాన హక్కులు కల్పించిన ఏకైక వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అలాగే 18 సంవత్సరాలు నిండిన యూత్కి ఓటు హక్కు కల్పించింది కూడా అంబేద్కరే. ఇలాగా ఇవన్నీ చెప్పుకుంటూ ఇవన్నీ మూలలు మరుగున పడిపోయినాయి. అంబేద్కర్ ఒకటే చెప్పారు, పోరాడు, సమీకరించి, బోధించని. వీటి వల్లనే మనం అప్డేట్ అవ్వగలం. ఈరోజు ఈ అప్డేట్ కాలంలో మొబైల్ వచ్చేసి అన్నీ ఎవరికాళ్ళు ఇంట్లో కూర్చుని ఉంటో సరిపోదు, ఏదైనా పోరాటంతోనే సాధించుకోవాలి. అలాగే మా పెద్దలు ఆర్ఏ నరసింహమూర్తి గారు కానీ, లింగం చంద్రరావు గారు కానీ, అలాగే మన చిత్రపు చిన్ని గారు కానీ, రాయ లక్ష్మణరావు గారు, వెన్న ప్రదీప్ గారు, ఒల్లూరు మోజేస్ గారు, ఒకలని కాదు ప్రతి ఒక్కరు మా మోరంపూడి యూత్ వారు ఉన్నారు. ఆర్ఏ దొరబాబు, మద్దా రాజు, జాలిమి నాని, పాత మోరంపూడిలో వీర్రాజు, సుందర్రావు, అలా అంటే ఇలా పేర్లు మనం చెప్పడం కాదు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇది నాది అని అందరం కలిపి మేము చేసుకుంటూ ఉంటాం. ఏ రోజు కూడా తారతమ్యాలు ఉండవు, పార్టీలకు అతీతంగా మేము అంబేద్కర్ జయంతిని చేసుకోవడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈరోజు భారీ అన్న సంతర్పణ కార్యక్రమానికి వేలాదిగా తరలి వస్తున్నారు, వందలాదిగాని మీరే చూడొచ్చు. ఇదే సందర్భంగా నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను మీడియా మిత్రుల ద్వారా, ప్రతి ఒక్కరూ చదవండి, చదివించండి. దాని ద్వారానే మనం కుల నిర్మూలన చేయగలుగుతాం తప్ప మనం ఇంకోటి ఏం చేయలేం. అది మనం గమనించుకుని అందరికీ జైభీములు తెలియజేసుకుంటూ 134వ అంబేద్కర్ జయంతి సందర్భంగా మా యూత్ వారికి, పెద్దలకి అందరికీ నా జైభీములు తెలియజేసుకుంటూ, అలాగే మీడియా మిత్రులు కూడా మరొకసారి ధన్యవాదాలు.